అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. తెలుగు సంవత్సరాది ఎంతో ప్రత్యేకమైనదా అందరికీ తెలిసిన విషయమే. ఈ పర్వదినం పేరు చెప్పగానే అందరికీ ఉగాది పచ్చడి గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత పంచాంగం మొదలు మెదులుతుంది. మరి అసలు ఉగాది ఎలా మొదలైందో మీకు తెలుసా? ఇందుకు ఒక చిన్న పురాణ కథ ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. పురాణాల ప్రకారం సృష్టికి ముందు అంతా జలమయంగా ఉండేది. కాలం గడుస్తున్న కొద్దీ సృష్టి చేయాలనే సంకల్పం బ్రహ్మదేవుడికి కలిగింది. అలా బ్రహ్మదేవుడు తన దివ్యశక్తితో సృష్టి కార్యం ప్రారంభించాడు. అయితే ఒకసారి బ్రహ్మదేవుడు యోగనిద్రలో ఉన్న సమయంలో సోమకుడు అనే భయంకరమైన రాక్షసుడు మెల్లగా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళాడు. అక్కడ ఉన్న వేదాలను చడీచప్పుడు లేకుండా అపహరించి అక్కడి నుంచి జారుకున్నాడు. కొంతసేపటి తర్వాత బ్రహ్మదేవుడు నిద్ర నుండి మేల్కొని చూస్తే వేదాలు కనిపించలేదు. వేదాలు జ్ఞానానికి, ధర్మానికి మూలం. అవి లేకపోతే సృష్టి, క్రమం, జ్ఞానం, యజ్ఞ యాగాదులన్నీ నిలిచిపోయే ప్రమాదం ఏర్పడింది. దిక్కుతోచని స్థితిలో బ్రహ్మదేవుడు మహావిష్ణువును ప్రార్థించాడు. వెంటనే శ్రీహరి మత్స్యావతారం ధరించాడు. ఆయన తన దివ్యమైన శక్తితో జలమయమైన ప్రదేశంలో సోమకుడిని వెతకడం ప్రారంభించాడు. మత్స్య రూపంలో ఉన్న విష్ణుమూర్తి వేగంగా కదులుతూ లోతైన సముద్రాలలో ఎట్టకేలకు సోమకుడి జాడను కనిపెట్టాడు. వేదాలను దొంగిలించి సోమకుడు వాటిని తన దుష్ట కార్యాలకు ఉపయోగించేందుకు సిద్ధమయ్యాడు. శ్రీ మహావిష్ణువు సోమకుడిని అడ్డగించాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరిగింది. శ్రీహరి తేజస్సు శక్తిని సోమకుడు ఎదుర్కోలేకపోయాడు. విష్ణుమూర్తి తన వేగం, శక్తితో సోమకుడిని అలసిపోయేలా చేశాడు. చివరికి శ్రీహరి తన శక్తివంతమైన రూపాన్ని ప్రదర్శించి సోమకుడిని సంహరించాడు. సోమకుడిని సంహరించిన తర్వాత వేదాలను తీసుకువచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించాడు. ఎంతో సంతోషించిన బ్రహ్మ సృష్టి కార్యాన్ని త్వరగా మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఆ విధంగా చైత్రమాసంలోని మొదటి రోజున అంటే శుక్లపక్షంలోని పాడ్యమి తిథి నాడు బ్రహ్మ సకల జగత్తును సృష్టించాడు. ఆ రోజునే భూమి, ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు, జీవరాశులు అన్నీ ఆవిర్భవించాయని భక్తులు నమ్ముతారు. ఆ రోజున యుగానికి ఆదిగా పరిగణిస్తారు. యుగం అంటే కాలచక్రం కాబట్టి ఆ రోజున యుగాది అని పిలిచారు. కాలక్రమంలో అది ఉగాదిగా మారిందని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని ముగించిన రోజు కూడా ఇదేనని నమ్ముతారు. ద్వాపర యుగం ముగిసి కలియుగం ప్రారంభమైనది కూడా చైత్ర శుద్ధ పాడ్యమి నాడే. కాబట్టి ఈ రోజు ఒక యుగం ముగిసి మరొక యుగం ప్రారంభమైనది రోజుగా చెబుతారు. ఈ కారణంగా కూడా ఉగాది పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది.
ఉగాది పండుగను తెలుగు ప్రజలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రోజున కొత్త పనులు ప్రారంభిస్తారు, శుభకార్యాలు చేస్తారు. ఇంటిని శుభ్రం చేసి మామిడి తోరణాలతో అలంకరిస్తారు. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని సేవిస్తారు. జీవితంలో కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలనే సందేశాన్ని ఇస్తుంది ఈ పచ్చడి. అనంతరం పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ విధంగా ఉగాది పర్వదినాన్ని ఆనంద ఉత్సాహాల నడుమ జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.